మా ఊర్లో ఇయ్యాల అన్నదానాన్ని అయితే పెడుతున్నారు. ఇయ్యాల ముచ్చట ఏంటంటే లేవంగానే ఇంత గుడికడికైతే పోయిన ఇయ్యాల అన్నదానం ఉన్నదని చెప్పేసి వంట కోసం గంజులు గిట్ల దోమేస్తున్నారు. ఇక ఇంకో పక్క వంటకి కావాల్సినటువంటి సామాన్లన్నీ కూడా తయారు పెడుతున్నారు. స్వాములు మాత స్వాములు అందరు కలిసి కూరగాయల్ని కోసుడు గిట్ల చాలు చేసిర్రు. చిన్నలు పెద్దలు అందరు కలిసి చెరువు ఒక్క పనినైతే చేస్తున్నారు. చెప్పాలంటే మామూలుగా ఒకరికి ఒకరికి మధ్యలో ఎన్నో గొడవలు పంతాలున్నా కూడా ఈ దుర్గా భవాని మాల సమయంలో చిన్నలు పెద్దలు అందరు కలిసిపోయి అయితే ఉంటారు. అందుకోసమే ఎంతో పవిత్రమైనటువంటి ఈ దుర్గా భవాని మాల సమయంలో ఈ తొమ్మిది రోజులు మాత్రం అరైతురై అనుడు మానేసి ఆ మహాశక్తికి భక్తి శ్రద్ధలతోని పూజలు గిట్ల చేసుకుందాం. ఇక చూడంగా చూడంగానే వంటలు గిట్ల చేసుడైతే అయిపోయింది. ఇక స్వాములందరూ కలిసి గంజులు దించి పక్కకైతే పెట్టిండ్రు. ఇక అన్ని చేసుడు కాగానే ప్రతిరోజు కూడా ఉపవాసం ఉంటున్నటువంటి స్వాములు మాత స్వాములు అందరూ కూడా దీక్షనైతే తీసుకుంటున్నారు. స్వాములందరూ కూడా తిన్న తర్వాత గ్రామస్తులందరికీ కూడా అన్నదానాన్ని గిట్ల చాలు చేసిర్రు. దుర్గాదేవి యొక్క ఈ మహాప్రసాదాన్ని అతిగా వేసుకొని వృధాగా మాత్రం పడేయకూడదు. ఎందుకంటే మనం తినే ప్రతి మెతుకు వెనకాల ఎంతో మంది ఆకలి కేకలు ఉన్నాయని మాత్రం మర్చిపోరనైతే అనుకుంటున్నా. వీడియోని చూసిన వాళ్ళకి చూడని వాళ్ళకి ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని అయితే కోరుకుంటున్నా.